బహుజన సమాజ్ పార్టీ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జన్మదిన వేడుకలు టీఎన్జీఓ భవన్లో మెదక్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Kaduluri Swamidas, general secretary Mahesh, Narsapur assembly అధ్యక్షులు జనార్దన్ గౌడ్, సీనియర్ నాయకులు సిద్దిరాములు, సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమం పాల్గొన్నారు.
నేటి సమావేశానికి హాజరైనటువంటి పెద్దలకు మరి అందరికీ మీకు ధన్యవాదాలు. జై భీమ్ తెలుపుతున్నా. మన ఈరోజు మన పూలే గారు జన్మించినటువంటి దినం జయంతి జరుపుకోవడానికి మన జిల్లా కమిటీ తరఫు నుంచి నేను స్వామిదాస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నా. మరి తాను ఒక సంఘ సంస్కర్తగా మరి ఎంతోమంది స్త్రీలకు విద్యను నేర్పినటువంటి వ్యక్తి. ఈరోజు స్త్రీలు విద్య నేర్చుకోవడం వల్ల మన ప్రైమ్ మినిస్టర్, మాజీ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఇందిరాగాంధీ కూడా తను రాజ్యాన్ని ఏలడానికి ఈ పూలే గారే కారణమై ఉన్నాడు. మరి ఆ రోజుల్లో కూడా అంటరానితనము ఎక్కువ ఉండే, కానీ ఆ సమయంలో కూడా పూలే గారు తన శాయశక్తులు కృషి చేసి స్త్రీలకు విద్యను నేర్పించినటువంటి మహా వ్యక్తి. ఈరోజు కూడా మన రిజర్వేషన్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా స్త్రీలు కూడా ఉద్యోగాలు చేయడానికి కారణం కూడా తానే. మరి అనేక విధాలుగా సహాయం చేసినటువంటి వ్యక్తి, మరి కుల నిర్మూలన కూడా చేసిన కోసం ప్రయాసపడ్డటువంటి వ్యక్తి. మరి ఈరోజు మనము కంప్యూటర్ యుగం వచ్చింది, కానీ ఆ కంప్యూటర్ యుగంలో కూడా స్త్రీలు కూడా పాత్ర వహిస్తున్నారంటే కారణము మన పూలే గారు. మరి అటువంటి త్యాగశీలైనటువంటి పూలే గారికి మనము ఎప్పుడు రుణపడి ఉండవలసి ఉంటున్నది. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినము. మరి మన బహుజన సమాజ్ పార్టీ కూడా మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా పూలే జయంతిని జరుపుకుంటున్నారు. మరి ఇటువంటి సమయం మరి మనకు అనుగ్రహించినందుకు మీకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మెదక్ జిల్లా కేంద్రంలో మరి మహాత్మా జ్యోతిరావు గారి పూలే 198వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మెదక్ కేంద్రం జిల్లా కేంద్రంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో 1827 సంవత్సరంలో జన్మించాడు. జన్మించి మరి ఆయన ప్రత్యేకంగా ఆయన విద్య లేని వాళ్లకు విద్య నేర్పించడం జరిగింది. ఎన్నో స్కూళ్ళు తన సొంతగా పెట్టేసి చాలామంది దళితులకు కానీ వెనుకబడిన తరగతులు కానీ మొట్టమొదట భారతదేశంలో విద్య అందించిన వ్యక్తి అంటే మరి జ్యోతిరావు గారు పూలేనే. మరి ఆయన జ్యోతిరావు గారు పూలే మరి తన 13వ ఏట సావిత్రిబాయి పూలేను వివాహం ఆడి మరి సావిత్రిబాయి పూలే కూడా నిరక్షరాస్యులుగా ఉన్న సావిత్రిబాయి పూలేను కూడా తన ద్వారా చదువు నేర్పించి ఒక భారత మొట్టమొదటి ఉపాధ్యాయులను చేసి మరి ఎంతోమందికి విద్యతో పాటు సామాజిక సేవలు చేస్తూ మరి వాళ్ళ జీవితాన్నే మరి ఈ పీడిత ప్రజలకు అంకితం చేసిన దంపతులు వాళ్ళిద్దరు కూడా మరి వాళ్ళను స్మరించుకుంటూ ఈరోజు మెదక్ జిల్లాలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ జయంతి వేడుకలకు వచ్చిన మీ అందరికీ జై భీమ్ తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం.
రైట్.
చాలు కదా, సింపుల్.
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భారత్.
జై భీమ్.
జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్లు. ఈ పూలే గారి జయంతి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ పూలే గారి జయంతి
నూట
192 జయంతి సందర్భంగా
98.
ఇక్కడ మెదక్ నియోజకవర్గంలో మా బహుజన సమాజ్ పార్టీ పూలే గారి జయంతి జరుపుతుంది. నా పేరు పాల జనార్దన్ గౌడ్. నాది బహుజన సమాజ్ పార్టీ
రైట్.
BSP party Narsapur నియోజకవర్గ అధ్యక్షుడిని. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
జై భీమ్. నా పేరు సుబ్బారావు. నేను కొత్తగా జాయిన్ అయినందుకు. జై భీమ్. నా పేరు సుబ్బారావు. పోలయ్య గారి జయంతి సందర్భంగా పాల్గొన్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు గారి 198 జయంతి సందర్భంగా మరి మెదక్ జిల్లా కేంద్రంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే మరి 1827లో మహారాష్ట్రలో జన్మించాడు. మరి జన్మించి మరి ఆయన చదువుకుంటూ మరి పేదలకు కూడా ఏ విధంగా చదువు అందించాలనే ఉద్దేశం మీద మరి చాలా స్కూల్ కూడా
విష్ణు
తెరవడం జరిగింది. అలాగే మరి ఆయన 13వ ఏట మరి సావిత్రిబాయి పూలేనుతో వివాహం చేసుకున్న తర్వాత మరి సావిత్రిబాయి పూలే కూడా చదువు రానందున మరి సావిత్రిబాయి పూలేను కూడా చదువు నేర్పించి మరి ఒక టీచర్ చేసి అణగారిన వర్గాలకు, దళితులకు అందరికీ కూడా మరి చదువు రావాలనే లక్ష్యంతో మరి ఎన్నో సంఘాలు పెట్టి, ఎన్నో స్కూళ్ళు పెట్టి అందరికీ కూడా మరి ఈయన చదువు నేర్పించడం జరిగింది ఆయన పెట్టిన స్కూళ్ళ ద్వారా.
విష్ణు అన్న, ఇగో ఈ కలెక్టరేట్ జ్యోతిరావు పూలే వర్ధంతి ఉంది కదా, వచ్చినావా? అన్న గిట్ల ఉన్నాడు, లోపల ఉన్నాడు, కలెక్టరేట్లో. కలెక్టరేట్లో ఉన్నాడు, లోపల ఉన్నాడు. నేను వచ్చిన భవన్ కాడికి వచ్చిన, నేను నమాజ్ చేసుకొని పోతా. మంచిది.
అలాగే మరి ఆ రోజు మరి వితంతువులకు ఏ విధంగా ఉండే బ్రాహ్మణ వితంతువులకు కూడా మరి వాళ్ళ స్త్రీ జాతి ఏ
నేను మీరు అందరు వెళ్ళిపోయారు, నేను ఆటోమేటిక్ అయిపోయినా. నిలబడలేదు. ఎప్పటికైనా కలెక్టరేట్ నుంచి బండి అవుతాయి, రోడ్డు మీదకి వచ్చిందంటే మళ్ళీ రావు. ఇప్పుడు.
లేట్ అవుతుంది. వాళ్ళు దొరుకుతున్నారు.